జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, నీ మనసులో మదనపడుతున్న విషయము లేదా కోరిక అనేది నీకు తప్పకుండా అనుకూలిస్తుంది తల్లి. ఒకసారి వినమ్మా, ఆనందిస్తావు అని చెప్పి వారాహి అమ్మవారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. సందేశాన్ని వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకా అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విని తెలుసుకుందామండి. తల్లి, అవసరం లేకుండా ఆందోళన పడుతున్నావు, అనవసరంగా భయపడుతూ ఉన్నావు బిడ్డ. వృధాగా నువ్వు చాలా టెన్షన్స్ పడుతూ ఉన్నావు. ఇప్పుడు చెబుతున్నాను విను. ఇప్పుడు ఈ క్షణం నువ్వు పడే తపన విషయం నీకు అనుకూలంగానే జరుగుతుంది. నువ్వు అనుకునే విధంగా ఒక మంచి ముగింపు అనేది వస్తుంది. నువ్వు కోరింది నేను నెరవేరుస్తాను. నీ జీవితాన్ని తీర్చిదిద్దడానికే మీ అమ్మ నీకు తోడుగా ఉంటుంది. నిన్ను సంతోషంగా చూసుకోవడమే నీ తల్లిగా నా బాధ్యత. ఏదీ కూడా నన్ను అడగాల్సిన పని లేదు. నువ్వు నన్ను ఒక్కసారి చూస్తే చాలు, నీ చూపుల్లో 1000 మాటలు నాకు తెలుస్తాయి తల్లి. అప్పుడే నేను నీతో మాట్లాడతాను తల్లి. ఎప్పుడు నన్ను పిలిచినా నీ ముందు వచ్చి నిల్చుంటానమ్మా. నువ్వే నా మాటలు వినలేకుండా ఉన్నావు. నన్ను నువ్వు గుర్తించటం లేదు బిడ్డ. ఎందుకంటే నీ మనసు నీలో లేదు కాబట్టి నీ మనసు బాధలో భారంగా ఉంది. కాబట్టి నీ మనసు ఎప్పుడూ కూడా చక్కెర పడుతూ ఉంది. నీ చుట్టూ జరిగే చిన్న చిన్న విషయాలను కూడా గమనించలేకుండా ఉన్నావు. కాబట్టి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఏది చేసినా నిదానంగా చెయ్యి. ఎలాంటి పని చేసినప్పుడైనా నా వల్ల కాదు అని అన్నా సరే నా వారాహి అమ్మ ఉన్నది, అంతా మా అమ్మ చూసుకుంటుంది అని నమ్మకంతో ధైర్యంగా ఉండు. నా మీద నమ్మకంతో ఒక పని ఆరంభించావు అంటే ఆ పనిని మంచి విధంగా చేసే బాధ్యత నాదే. నువ్వు ఎప్పుడూ కూడా ఒక తప్పు చేస్తున్నావు తల్లి. తెలుసో తెలియకో తొందరపడి ఒక పని చేస్తావు. అది సరైంది కాదు, నా వల్ల కాదు అన్న పక్షంలో నా దగ్గరకు పరిగెత్తుకు వస్తావు. అలాంటప్పుడు నీ వారాహమ్మ జ్ఞాపకం వస్తాను. నన్ను రక్షించండమ్మా, నాకు సహాయం చేయండి అమ్మా అని వేడుకుంటావు కదా. ఒకసారి నువ్వు ఏదైనా చేసేటప్పుడు నువ్వు ముందు నా పాదాల దగ్గర పెట్టి ఆ తర్వాత పనిని ఆరంభించు. అంతా మంచే జరుగుతుంది. నీకు ఎలాంటి కష్టం నష్టం లేకుండా నీ పనిని పూర్తి చేస్తాను. కాబట్టి నువ్వు మాత్రం అన్నీ చేసేసి నా అమ్మ ఉన్నది అని వచ్చేస్తావు. సర్లే తల్లి, ఇప్పుడైనా నన్ను గుర్తించి వచ్చావు, అదే నాకు ఎంతో సంతోషం. నీ తల్లిగా నా బాధ్యత. నన్ను వేడుకున్న తర్వాత నా బిడ్డకు కాపాడడం నా బాధ్యత కాబట్టి తప్పకుండా నిన్ను కాపాడుతాను. నీ వెంట ఉండి నీ ఒడిదుడుకులను చూస్తూ నీ తప్పు ఒప్పులను సరిచేస్తూ ఉంటాను. నా మీద నన్ను నమ్మాలి కదా, అది ఒకటి నేను కోరుకునే తల్లి. ఇలా వేదన మీద వేదన పడి ఏమి సాధిస్తావు తల్లి? దిగులు అనేది నీ మనసుకు కట్టుపడేసే వల్లాంటిది. దాని నుండి బయటకు రా బిడ్డ. నా అనుగ్రహం నీకు పూర్తిగా దొరుకుతుంది. నా అనుగ్రహం వల్ల అన్నీ సరైపోతాయి తల్లి. అమ్మా, నీ అనుగ్రహం పూర్తిగా కలుగుతుందా? నువ్వు నన్ను మొక్కడం ప్రారంభించింది నేను నీకు తోడుగా ఉండడానికే తల్లి. నా అనుగ్రహం దొరికిన తర్వాత నా దగ్గరికి వచ్చావు. నీ అన్ని పాపాలు తొలగించి పోతాయి. నా పాదాల చెంత చేరిన వెంటనే నీ కర్మదోషాలన్నీ కూడా తొలగిస్తాను. నువ్వు కృంగిపోవటానికి, దిగులు పడటానికి ఏమీ లేదు. నువ్వు అనుకునే ఆ విషయం నిశ్చయంగా తప్పకుండా జరుగుతుంది. నేను చెప్పింది విన్నావు అంటే నాతో మాట్లాడగలుగుతున్నావు అని అర్థం తల్లి. నీ మనసు నిండుగా ఆనందమైన కన్నీరు వస్తుంది. ఇక రాబోయే కాలం ఆనందాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. ఇప్పుడు నీ మనసు కుదుటపడిందా అమ్మా? అన్ని విషయాలకు సమాధానం దొరికిందా? నీ కోరిక నెరవేరుతుంది అనే నమ్మకం నీకు వచ్చింది కదా తల్లి. ఇక నుంచి ఆనందంగా సకల సంపదలతో సంతోషంగా ఉంటావు బిడ్డ. నీ ప్రస్తుత పరిస్థితి చూసి కలవరపడకు. రాబోయే మంచి రోజుల గురించి ఆనందపడు. నమ్మకంలోతోనే ఉండు తల్లి. నీ అమ్మ ఉండగా నీకెందుకు భయము అని వారాహి అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మీరు ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో ఆ విషయం తప్పకుండా జరుగుతుంది అని అమ్మవారు నొక్కి వక్కానిస్తున్నారు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు చేసే పనిని శ్రద్ధగా చేయండి, ఎంతో నమ్మకంతో చేయండి, చాలా బలీయంగా జరుగుతుంది అనే నమ్మకంతో చేయండి. తప్పకుండా ఆ పని జరిగి తీరుతుంది అని వారాహి అమ్మవారైతే మనకి ఈరోజు చెప్తున్నారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. జై వారాహి మాత. జై జై వారాహి మాత.